సాయంత్రం 4 గంటల నుంచి లైన్లలో ఉన్నాం. చిన్న పిల్లల కష్టాలు ఉన్నాయి, నీళ్లు లేవు, అంత పరిస్థితి బాగాలేదు, బస్సు ఒక్కటి రావట్లేదు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రయాణికులను, భక్తులను ఇట్లా చేయడం కరెక్ట్ కాదు. తొందరగా ఈ బస్సులన్నీ స్టార్ట్ చేయాలి. అన్ని కౌంటర్లలో ఇట్లనే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు పరకాల పరిస్థితి చాలామంది గ్రౌండ్లో పడుకున్నారు.
పరకాల పరిస్థితి, నర్సంపేట పరిస్థితి, అన్ని పరిస్థితులు అట్నే ఉన్నాయి.
అన్ని బస్సులు అన్ని కౌంటర్లు ఇదే పరిస్థితి ఉన్నది. చిన్నపిల్లలు చాలా ఇబ్బంది ఉన్నది, కరెక్ట్ లేదు.
అధికారులు ఏం చేస్తారు? నిద్రపోతారా?
దయచేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని దృష్టి తీసుకొని మాకు త్వరగా బస్సు పంపిస్తే వెళ్ళిపోతాం ఇంటి వద్దకు.